ఏమొస్తున్నదిరా రమేష్ అలాగే? నీళ్ళు కావురా, అవి నీళ్ళు రావురా, హీట్ వస్తుందిరా. చార్జ్ చేయలేను.
చెప్పవచ్చుగా.
Okay, ready.
Hi guys, happy Diwali to అందరికి.
Hi guys, కొంచెం. Hi guys, welcome to Caramel Boys. మా బావకైతే కొంచెం 1 2 3 అని నువ్వు.
వన్.
వాడు నేను కలిసి తిరిగాం, కలిసి పెరిగాం.
అంటే తీస్తున్నావు, బ్లాక్ అండ్ వైట్లో తీస్తున్నావు అమ్మా.
వాడు నా ఫ్రెండ్ మావా, నా స్నేహితుడు వాడు. ఏదన్నా జరగని, ఎంత కష్టమైనా భరిస్తాను కానీ.
రెడీ అన్నప్పుడు. రెడీ.
నువ్వు అవులా, నేను అవులా, ఆడవులా? ఇప్పుడు ఇంతమంది ఇట్లా ఎవరు అవులా?
రెడీ.
Hi friends.
ఇప్పుడు నా నెత్తి అంతా ఇక్కడ ఎంత మంచిగా చెప్పినా మొత్తం దాన్ని చిందర బందర చేసి పెట్టిర్రు.
సరే,
నువ్వే.
Ready.
దగ్గర అక్కడికి.
Ready, 1 2 2 3.
Hi guys.
How are you? Welcome to YouTube channel Mentor Yare Mentor.
భాష ఏంట్రా?
కిర్ర కైకిరి బత్త బుల్లిసి బర్ల బుల్లిసే జుమ్మాని జుమ్ ప్రయాణి సదస్సు నట్ట శ్రీ బిళ్ళ తాంబోదిని సుత కచ్చాల పామ్ని ஒரு కాట్రవల్లి కండు జరిగ.
అయ్యో, నువ్వు మాట్లాడే భాష ఒక్క ముక్క అర్థం కావటం లేదురా. నేను నీకేం అపకారం చేశానురా? నా వెంటబడి ఇట్లా కొడుతున్నావు, నన్ను నా ఫ్యామిలీని నాశనం చేస్తున్నావు కదరా. అరే, నువ్వు మాట్లాడే భాష ఏంట్రా? ఏంట్రా నువ్వు మాట్లాడే భాష?
ఎంత చాట ఎంత పరంది ఎంత కాదు కండు.
Ready ready.
Hi guys, చెప్పు. హాయ్ చెప్పలేదు.
నా హాయ్ చెప్పిన. అరే కాన్ కాన్.
ఫస్ట్ నువ్వు చెప్ప.
చేతి చెప్తా చెప్పరా ఇంట్లో మన.
ఇద్దరు చెప్పండి, ఏం కాదు చెప్పి. ఇప్పటిలాగా ఇంతకుముందు బావచ్చు కానీ నేను అది క్లిక్ చేయలేను.
హాయ్ గైస్, అందరికీ welcome to
రాజకీయ నాయకుడవా?
Ready ready.
ఇద్దరం హాయ్ చెప్పండి.
Ready, 1 2 3.
Hi guys, welcome.
సభకు నమస్కారం.
ఓకే, సభకు నమస్కారం. చెప్పు.
ఏడు కుడిపోతున్నాడు మాట నాకు వస్తుంది, చెప్పని ఇస్తాడు.
సీరియస్. చెప్పు చెప్పు చెప్పే పాటు ఇది ఆగలే.
అన్న, ఇద్దరం చెప్పాలి.
ఎప్పుడు వస్తుందా? ఏ ఒక్క చెప్పు, ఇంతకుముందు చెప్పు చెప్పు.
Hi guys, welcome to Gara Mental Boys. వాడు పక్కా చేసుకుంటాడు కానీ నేను ఫస్ట్ నేను చెప్తా. Hi guys, welcome to
Okay.
Hi guys, welcome to Gara Mental Boys. మొన్న అయితే మా బాబు ఒక టాస్క్
అరే ఏంట్రా ఇది?
ఇచ్చినాం, కంప్లీట్ చేసిండు. మండి
గమ్మునుండువా.
అని చెప్పాము, అందుకే హోటల్కి అయితే తొలకొచ్చడం జరిగింది.
ఏం చేస్తున్నావురా నువ్వు?
దింపుతున్నా.
టాస్క్ కంప్లీట్ చేసింది కాబట్టి మండి అయితే తినబెట్టాలి.
మళ్ళీ ఎందుకు?
మండిది కాదు, మండి.
మంది వద్దు, వద్దు, వద్దు.
అమ్మ బాబాయ్.
మనం అంటే తినబెడదాము.
మంది వద్దు అంటే?
మొన్న మన ఇద్దరం టాస్క్ ఇచ్చాం, గుర్తుంది కదా?
ఏం టాస్క్?
బొందలగడ్డలు. అది కంప్లీట్ చేసిండు. మనకి వీడియో చూపించిండు, మనకి వీడియో చూపించిండు. చూపిస్తాడు, నీకు చూపించలేడు కాబట్టి నీకు చూపిస్తాడు. కాబట్టి హోటల్ దొరికొచ్చాము, మీరే చూడండి గైస్. BMW.
చూస్తున్నా.
Okay guys.